జాతి కోసము నేను చనిపోతే నా చరిత్ర ఉంటుంది అని చెప్పేసి ధైర్యంగా గర్జించిన వ్యక్తి కత్తి పద్మారావు గారు. కనీసము అప్పట్లో అలాంటి వాతావరణంలో కూడా చుండూరు, కారంచేడు, రకరకాలైన చాలా సందర్భాల్లో మన దళిత ఎస్సీ ఎస్టీలను చంపేస్తే ఆయన ఫస్ట్ మొదటి వ్యక్తి అక్కడ ఉంటారు. ఆ తర్వాత మిగతా సంఘాల మిగతా నాయకులు పోతారు, ఆయన మొదట ఉంటాడు. నా జాతి నా కులస్తులను చంపినారని చెప్పేసి అక్కడ పోయేసి తన వాణి వినిపిస్తాడు. ఆయన దగ్గర ఏదైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా ఎవరైనా కూడా కానీ అన్యాయాన్ని ఎదిరిస్తారు, ఇది అన్యాయం అని అంటారు. కానీ అన్యాయం జరుగుతుంటే నాకెందుకు వచ్చిందని చెప్పేసి ఆయన సైడ్ అయిపోయే అంటి అంటున్నట్టుగా వ్యవహరించే వ్యక్తి కాదు. అక్కడ నిలబడి ఆ విషయాన్ని తెలుసుకొని అన్యాయం అయితే గర్జిస్తాడు, అన్యాయం కాబట్టి సర్వ్ చేసి పంపిస్తాడు. అలాంటి వ్యక్తి మన కత్తి పద్మారావు గారు. అసలుకి ఆయన చేసిన పోరాటాలు చెప్పుకుంటే కూడా చాలా తక్కువ. అలాంటి వాళ్ళ స్ఫూర్తితో వాళ్ళ ధైర్యం మనం తెచ్చుకొని ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అన్యాయం జరుగుతున్నదో అక్కడ మనం నిలబడి ఖచ్చితంగా అన్యాయాన్ని నిలదీసి మనము గర్జించినప్పుడు అక్కడ న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నాము. మనము యుద్ధం చేయాల్సిన పని లేదు. మన మేధావులు అంటారు, కత్తి పద్మారావు గారు ఇట్లాంటి మేధావులు అదే అనేది, నువ్వు యుద్ధం చేస్తే కత్తెత్తుకొని నువ్వు అన్యాయం జరిగి నువ్వు అన్యాయం చేసి ప్రశ్నించు, ప్రశ్నించు, ఫస్ట్ ప్రశ్నించు, విచారించు, ఆ తర్వాత నువ్వు గర్జించు, ఆ తర్వాత నువ్వు నిలబెట్టు అని చెప్పేసి వాణి వినిపించిన మహానుభావులు కత్తి పద్మారావు గారు. ఇలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అలాంటి వారి స్ఫూర్తిని మనము పరిగణలోకి తీసుకొని ఈరోజు మనము ఎంత ఉద్యమాన్ని ఇన్ని పోరాటాలు చేస్తున్నామంటే అలాంటి వారి స్ఫూర్తిని తీసుకుని మనము మనము కొనసాగుతున్నాం. నా స్ఫూర్తే కాదు, మీ స్ఫూర్తి కాదు, అలాంటి వారి స్ఫూర్తిని మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం జోడించి వాళ్ళు ఎలా అయితే పోరాటం చేసినారో, వాళ్ళు ఎలా అయితే వాళ్ళు గర్జించినారో, వాళ్ళు ఎలా అయితే సమస్యల పైన రివ్యూ చేసుకొని సమస్యను పరిష్కరించినారో, సమస్య తెలుసుకునే తపన పడినారో, అదే స్ఫూర్తితో మనం ఈరోజు కూడా మనము ఎనలేని కృషి చేస్తున్నాము. మనము అందరూ కూడా ఇక మీదట కూడా మన కులాలు మతాలు కాదు మనకు కావాల్సింది, మనకి కావాల్సింది ఐక్యత. కులాలు కుంపట్లు, కులాలు కుళ్ళు, మతాలు మత్తు. ఈ కుళ్ళులో ఈ మత్తులో పడి మనం కొట్టి మిట్టాడేదానికన్నా మనం ఖచ్చితంగా ఒక మంచి సమాజం కోసము మంచి వెలుతురు తెచ్చేదానికి, సూర్యుడు చంద్రుడిలాగా మనము ఒక వెలుగునిచ్చేదానికి మనము ప్రయత్నం చేయాలి. కానీ కులాలు మతాలు ఇంకోటి ఇంకోటి, నా సంఘము నీ సంఘము ఇంకొక సంఘము, ఇట్లా రకరకాలైన సంఘాలు పెట్టుకుని మనలో మనలోనే ఐక్యమత్యం లేకుండా ఏమి ఆ ఐక్యత లేకుండా, సంఘం లేకుండా చేసి నిర్వీర్యం చేసేదానికి కొంతమంది దళారులు తయారైనారు. ఆ దళారుని మనము పసిగట్టి నిర్వీర్యం చేయాలనుకుంటే అది మనలోనే ఉన్నది. ఇప్పుడు కూడా మించిపోయినది ఏం లేదు. ఖచ్చితంగా శ్రీకారం చుడుతున్నాం. మన గోవింద్ గారు కూడా మనకు తోడైనారు, మన చంద్ర గారు కూడా తోడైనారు. కల్ముషం లేకుండా, ఏం సార్, కల్ముషం లేకుండా, కపటం లేకుండా, తెల్ల కాగితం లాగానే మనము ముందుకు నడిచేదాన్ని కూడా మనం సిద్ధపడదాం. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వెళదాం, విచారిద్దాం. న్యాయం ఉంటే న్యాయంగానే పరిగణిద్దాం, అన్యాయం ఉంటే అన్యాయంగానే పరిగణిద్దాం. ఈ రోజు కూడా ఇప్పుడు గంగవరం మండలానికి మీరు సిఐ గారు ఏమన్నారు, మీరు వచ్చిన సమస్య పరిష్కారం ఏమున్నది ఎందుకంటాడు? ఆ విధంగా తెల్ల కాగితం లాగా ఉన్నాం కాబట్టి ఆ విధంగా అంటారు.